ఈరోజు దేవుని వాగ్దానం: ప్రభువే దేవుడని తెలుసుకొనుడు. ఆయన మనలను సృజించెను, మనము ఆయన వారలము, ఆయన ప్రజలము, ఆయన మేపు మందలము. కీర్తన 100వ అధ్యాయం 3వ వచనం. ఈ వాక్యం మనకు ఏం చెబుతున్నదంటే, ఈ వాక్యం మనకు ఒక గొప్ప సత్యాన్ని తెలియజేస్తుంది. మనం మన కోసం కాదు, మనల్ని సృజించిన ప్రభువు కోసం ఉన్నాము. దేవుడు మనలను తన రూపంలో సృష్టించి తన మేపు మందలుగా మనల్ని తన పర్యవేక్షణలో ఉంచాడు. మనలో ఎవ్వరూ స్వాతంత్రులు కారు. ప్రభువు మన యజమాని, మన కాపరి, మన ప్రభువు. అందువల్ల ఆయనకు మాత్రమే మన జీవితం అంకితం చేయాలి. ఈ వాక్యం మనకు వినమ్రత నేర్పుతుంది. మన సంపద, శక్తి, జ్ఞానం, విజయాలన్నీ మనవి కావు. అవన్నీ ఆయన కృపే. మనం ఆయన మేపు మందలం కాబట్టి ఆయన స్వరాన్ని ఆలకించి ఆయన చిత్తానుసారంగా నడవడం మన బాధ్యత. ఈ వాక్యం మనకు జీవమును కలుగజేయునుగాక. ప్రార్థన. ప్రభువా, నీవే నా సృష్టికర్తవు, నీవే నా యజమానివు. నేను మీ ప్రజలలో భాగమై మీ మేపు మందలలో ఉండుటకు నన్ను అర్హుని చేసినందుకు మీకు కృతజ్ఞతలు. నన్ను వినమ్రుడిగా ఉంచి నీ చిత్తానుసారంగా నడుచుకోనిమ్ము. నా జీవితం మొత్తం మీకే చెందినదని ఎప్పుడూ మర్చిపోకుండా ఉండే కృప మాకు ప్రసాదించుము తండ్రి. ఆమేన్. God bless you.